హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం ఎనిమిదవ తరగతి సాంఖ్యశాస్త్రంలోని ఇరవయవ పాఠమైనటువంటి లౌకికత్వం అవగాహన అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరం కూడా మ్యూచువల్గా చదువుకోవడానికి అయితే ఈ ప్లాట్ఫామ్ని అయితే మనం క్రియేట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతికి సంబంధించినటువంటి ప్లేలిస్టులు అయితే మనం మన ఛానల్లో ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా తొమ్మిది పది క్లాసులు అయిపోయిన తర్వాత కూడా నేను ప్రతి లెసన్కు సంబంధించినటువంటి బిట్స్ రూపంలో అయితే వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదైతే గమనించే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది వచ్చేసి ఎనిమిదవ తరగతి సాంఖ్యశాస్త్రంలోని ఇరవయో పాఠం లౌకికత్వం అవగాహన అనే పాఠం గురించి తెలుసుకుందాం. మీరు అమెరికాలో ఉంటున్న హిందువుగానో ముస్లింగానో ఊహించుకోండి. అక్కడ క్రైస్తవ మతత్వం ధోరణి బలంగా ఉందని ఊహించుకోండి. మీరు అమెరికా పౌరులైనప్పటికీ మీ ఇల్లు అద్దెకు ఇవ్వటానికి ఎవరూ సిద్ధంగా లేరు. అప్పుడు మీరు అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? అప్పుడు మీకు బాధ కలగదా? మీరు వివక్షతకు గురించి ఫిర్యాదు చేస్తే మిమ్మల్ని భారతదేశం వెళ్ళిపోమన్నారు అనుకోండి, అప్పుడు మీకు కోపం కలగదా? మీ కోపం రెండు రూపాలు తీసుకోవచ్చు. సో ఒకటి, మీ పట్ల ప్రవర్తించే ప్రవర్తించినట్లే ముస్లింలు, హిందువులు అధిక సంఖ్యలో ఉన్న చోట క్రైస్తవుల పట్ల వ్యవహరించాలని కోరుకోవచ్చు. సో అది ఇది ప్రతీకారం తీర్చుకోవడం వంటిది. లేదా అందరికీ న్యాయం జరగాలి అన్న దృక్పథాన్ని వ్యక్తపరచవచ్చు. మరి తమ మతపర నమ్మకాలు, ఆచరణల ఆధారంగా ఏ వ్యక్తి వివక్షతకు గురి కాకూడదని మీరు పోరాటం మొదలు పెట్టవచ్చు. సో మతపరమైన ఆధిపత్యాలన్నింటికీ అంతం పలకాలంటే ఆలోచన మీద అది ఆధారపడి ఉంది. లౌకికవాదం సారం ఇదే. భారతదేశ నేపథ్యంలో దీని అర్థం ఏమిటో ఈ అధ్యయనంలో తెలుసుకుందామని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మత కారణంగా వివక్షత, వేధింపులు, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనివ్వకపోవడం వంటి వాటికి చరిత్రలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. జర్మనీలో యూదులను వేధించి లక్షలాది మందిని హిట్లర్ చంపడం మీరు చదివి ఉంటారు చదివి మీరు ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే అయితే అయితే ఎప్పుడు యూదు దేశ ఇజ్రాయెల్ తమ దేశంలోని ముస్లిం, క్రైస్తవుల అల్పసంఖ్యాక వర్గాలను ఎన్నో వేధింపులకు గురి చేస్తుంది.
సో అరేబియాలో ముస్లింలు కానీ వాళ్ళను దేవాలయాలు, ప్రార్థనా మందిరాలు కట్టుకోవడానికి అనుమతించరు. ప్రార్థనల కోసం బహిరంగ ప్రదేశంలో సమావేశం కావడానికి వీలు లేదు. పైన పేర్కొన్న ఉదాహరణలో ఒక మతవర్గ ప్రజలు మరొక మతవర్గ ప్రజల పట్ల వివక్షత చూపుతున్నారు లేదా వేధింపులకు గురి చేస్తున్నారు. దేశ ప్రభుత్వం ఇతర మతాలకు తావు లేకుండా ఒక మతానికి అధికారిక గుర్తింపు ఇచ్చినప్పుడు ఇటువంటి వివక్షత ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ. తమ మతం కారణంగా వివక్షతకు గురి కావడాన్ని ఎవరు కోరుకోరు. ఇంకో మతం తమపై ఆధిపత్యాన్ని చెలాయించడం ఇష్టపడరు. సో భారతదేశంలో మతపరం మత కారణంగా ఒక వ్యక్తి పట్ల ప్రభుత్వం వివక్షత చూపే అవకాశం ఉందా అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే లౌకికవాదం అంటే ఏమిటి? గత అధ్యాయాల్లో మీరు రాజ్యాధికారం నుంచి అధిక సంఖ్యాకుల వల్ల భయోత్పాతాలకు గురి కావటం నుంచి వ్యక్తులను భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులు ఎలా కాపాడుతాయో చదివారు. తమ మత నమ్మకాలతో తాము వాటిని అర్థం చేసుకోవటానికి అనుగుణంగా జీవించడానికి వ్యక్తులకు భారత రాజ్యాంగం స్వేచ్ఛను ఇస్తుంది. అందరికీ మత స్వేచ్ఛ అన్న భావనను అనుగుణంగా మతాన్ని, ప్రభుత్వ అధికారాన్ని భారతదేశం వేరు చేసింది. ప్రభుత్వం నుంచి మతాన్ని వేరు చేయటాన్ని లౌకికవాదం అనడం జరుగుతుంది. లౌకికవాదం అనడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వం నుంచి మతాన్ని వేరు చేయటం ఎందుకు ముఖ్యం? పైన చెప్పుకున్నట్లుగా లౌకికవాదంలో ముఖ్యమైన అంశం ప్రభుత్వ అధికారం నుంచి మతాన్ని వేరు చేయటం. ఒక దేశం ప్రజాస్వామికంగా పనిచేయాలంటే ఇది ముఖ్యం. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశాల్లో ఒకటి కంటే ఎక్కువ మతాలు మతాల ప్రజలు నివసిస్తున్నారు. ఈ మతాలలో ఏదో ఒకటి అధికారిక అధిక ప్రజలను కలిగి ఉంటుంది. అధిక సంఖ్యలో ఉన్న మత బృందం ప్రభుత్వాధికారంలోకి వస్తే ఈ అధికారాన్ని ఆర్థిక వనరులు వినియోగించుకుని ఇతర మతాలకు చెందిన వ్యక్తులను వేధించవచ్చు, వివక్షతకు గురి చేయవచ్చు. అధిక సంఖ్యాకుల ఆధిపత్యం పట్ల ఈ అల్పసంఖ్యాక ప్రజలు వివక్షత ఒత్తిడిని గురి చేయవచ్చు, ఒక్కొక్కసారి చంపవచ్చు. అధిక సంఖ్యలో ఉన్నవాళ్ళు తేలికగా తక్కువ సంఖ్యలో ఉన్న వాళ్ళని వాళ్ళ మతాన్ని పాటించకుండా చేయవచ్చు. సో మతంలో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి ప్రజాస్వామిక సమాజం ఇచ్చే హక్కులు మత ఆధిపత్యం వల్ల ఉల్లంఘించబడతాయి. అంటే అధిక సంఖ్యాకుల పెత్తనాన్ని అడ్డుకోవాలన్న ప్రాథమిక హక్కులు ఉల్లంఘించబడకుండా చూడాలన్న ప్రజాస్వామిక ప్రజాస్వామిక సమాజంలో ప్రభుత్వ అధిపతులు ప్రభుత్వాధికారం నుంచి మతాన్ని వేరు చేయడం చాలా ముఖ్యమవుతుంది. వ్యక్తులకు వారి మతాన్ని విడిచిపెట్టి వేరొక మతాన్ని స్వీకరించడానికి, మత బోధకులను భిన్నంగా విశ్లేషించడానికి, స్వేచ్ఛగా కాపాడటానికి కూడా ప్రజాస్వామ్య సమాజంలో ప్రభుత్వాధికారం నుంచి మతాన్ని వేరు చేయడం ముఖ్యమైనది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడొచ్చు మనం భిన్నత్వంలో ఏకత్వానికి సంబంధించినటువంటిది. ఇక్కడ భారతదేశ లౌకికవాదం అంటే ఏమిటి? భారతదేశం లౌకికంగా ఉండాలని భారత రాజ్యాంగం నిర్దేశిస్తుంది. ఈ క్రింది ఉద్దేశాలను లౌకిక రాజ్యం మాత్రమే సాధించగలదని భారత రాజ్యాంగం భావిస్తుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒకటి మనం చూసినట్లయితే ఒక మత ఒక మతవర్గం మరొక మతవర్గంపై ఆధిపత్యం చెలాయించకూడదు. రెండోది, ఒకే మతంలోని కొంతమందిపై మరికొంతమంది ఆధిపత్యం చెలాయించకూడదు. మూడోది, ప్రభుత్వం ఏ ఒక్క మతాన్ని వ్యక్తులపై రుద్దకూడదు, వ్యక్తుల మత స్వేచ్ఛను కూడా హరించకూడదు అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే పైన పేర్కొన్న ఆధిపత్యాలను నివారించడానికి భారత రాజ్యం వివిధ వివా విధానాలను అవలంబిస్తుంది. మొదటగా అది మతానికి దూరంగా ఉంటుంది. భారత రాజ్యం ఒక మత బృందం ద్వారా పాలించబడటం లేదు, అది ఏ ఒక్క మతాన్ని సమర్థించటం లేదు అని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ఇక్కడ భారతదేశంలో న్యాయస్థానాలు, పోలీస్ స్టేషన్లు, ప్రభుత్వ పాఠశాలలు, కార్యాలయాలు వంటి ప్రభుత్వ స్థలాల్లో ఏ ఒక్క మత చిహ్నము ప్రదర్శించకూడదు, ఏ మతాన్ని కూడా ప్రోత్సహించకూడదు. రెండవది చూసినట్లయితే ప్రభు ఆధిపత్యాన్ని నివారించడానికి భారత లౌకికవాదం జోక్యం చేసుకోకుండా ఉండటం అన్న విధానాన్ని కూడా అనుసరిస్తుంది. అంటే అన్ని మతాల భావాలను గౌరవించడానికి, మత ఆచారాలలో జోక్యం చేసుకోకుండా ఉండడానికి కొన్ని మతాలకు భారత ప్రభుత్వం కొన్ని మినహాయింపులను ఇస్తుంది. మూడవది చూసినట్లయితే ఇక్కడ మూడవది నిమ్న కులాల పట్ల వివక్షత, నిలిపివేత వంటి వాటిని నివారించడానికి భారత ప్రభుత్వం అంటరానితనాన్ని నిషేధిస్తుంది. అంటే ఈ దేశ పౌరులైన నిమ్న కులాల ప్రజల ప్రాథమిక హక్కులను భంగం కలిగిస్తూ వాళ్ళ వాళ్ళను వివక్షతకు, వెలివేతకు గురిచేసే సామాజిక ఆచారాలను అంతం చేయడానికి భారత రాజ్యం భారత రాజ్యం భారత రాజ్యం మతంలో జోక్యం చేసుకుంటుంది. సో అదేవిధంగా వారసత్వంలో సమాన ఆస్తి హక్కులను కాపాడటానికి ప్రజల మత ఆధారిత పౌర చట్టాలలో పర్సనల్ లా రాజ్యం జోక్యం చేసుకోవాల్సి రావచ్చు. ప్రభుత్వ జోక్యం మద్దతు రూపంలో కూడా ఉండవచ్చు. మత వర్గాలు తమ సొంత పాఠశాలలు, కళాశాలలు స్థాపించుకునే హక్కు కూడా భారత రాజ్యాంగం కల్పించింది. అటువంటి వారికి ఆర్థిక మద్దతు కూడా అందిస్తుంది.
సో ఇక్కడ చూసినట్లయితే భారత లౌకిక విధానం మతాలలో జోక్యం చేసుకుంటుంది. అంటరానితనాన్ని నిషేధించడానికి భారత రాజ్యాంగం హిందూ మత ఆచారాలలో జోక్యం చేసుకునే విధానం గురించి మీరు చదివారు. భారత లౌకిక విధానంలో మతం నుంచి ప్రభుత్వం పూర్తిగా వేరు చేయబడినప్పటికీ మతాల నుంచి అది సూత్రబద్ధ దూరంలో ఉంటుంది. దీని అర్థం మతంలో రాజ్యం జోక్యం చేసుకోవటం అన్నది రాజ్యాంగంలోని ఆదర్శాలకు అనుగుణంగా ఉండాలి. ఈ ఆదర్శాల ఆధారంగా ప్రభుత్వం లౌకిక పంతాను అనుసరిస్తుందో లేదో అంచనా వేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే భారత రాజ్యం లౌకిక రాజ్యం. మన మత ఆధిపత్యాన్ని నివారించడానికి అది అనేక రకాలుగా పనిచేస్తుంది. లౌకిక సూత్రాలపై ఆధారపడిన ప్రాథమిక హక్కులకు భారత రాజ్యాంగం హామీ ఇస్తుంది. అయితే ఈ హక్కులకు భారతదేశంలో భంగం కలగటం లేదని కాదు. ఇట్లాంటి ఉల్లంఘనలు జరుగుతున్నాయి కాబట్టి వీటిని నివారించడానికి రాజ్యాంగ విధానం కావాలి. సో ఇట్లాంటి హక్కులను హక్కులు ఉంటాయని తెలియడం వల్ల అవి ఉల్లంఘించినప్పుడు స్పందించి ఉల్లంఘనకు వ్యతిరేకిస్తూ చర్యలు దిగుతాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒక బాక్స్ ఐటమ్ రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో ముస్లిం ఆడపిల్లలు కట్టుకునే తలగుడ్డ, యూదులు టోపీ, క్రైస్తవులు సిలువలు వంటి మత రాజకీయ చిహ్నాలను పాఠశాల విద్యార్థులు ధరించకుండా ఫ్రాన్స్ ఒక చట్టం చేసింది. ఫ్రాన్స్ ఏం చేసింది? ఇక్కడ ఒక చట్టాన్ని చేసింది. ఆ చట్టం ఏంటంటే ఇక్కడ తలగుడ్డ, యూదులు టోపీ, క్రైస్తవులు శిలువ వేసుకోవడం, అదేవిధంగా రాజకీయ చిహ్నాలకు పాఠశాల విద్యార్థులు ధరించకుండా ఇక్కడ ఏం చేసిందంటే ఫ్రాన్స్ ఒక చట్టం చేసింది. ఫ్రాన్స్ కింద ఒకప్పుడు వలస దేశంగా ఉన్న అల్జీరియా, ట్యునీషియా, మొరాకో దేశాల నుంచి వచ్చిన వచ్చి ఫ్రాన్స్లో నివసిస్తున్న వాళ్ళు ఈ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. పంతొమ్మిది వందల అరవైలో ఫ్రాన్స్లో కార్మికుల కొంత కొరత తీవ్రంగా ఉండడంతో ఆ దేశాల నుంచి వలస వచ్చి పనిచేయడానికి వీసాలు ఇచ్చింది. ఈ వలస కుటుంబాలు ఆడపిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు తలకి గుడ్డ కట్టుకుంటారు. ఈ చట్టం వేసిన తర్వాత తలకి గుడ్డ కట్టుకునేందుకు ఈ పిల్లలు బడి నుంచి బహిష్కరించబడ్డారు అని ఇక్కడ మనం చూడవచ్చు. సో ఏదైనా ఇంపార్టెంట్ బిట్ ఉంటే మీరు నోట్ చేసుకోవాలి, రివిజన్ చేసుకోవాలి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను దానికి రెస్పాన్స్ ఇస్తాను. ఇక్కడ కీలక పదాలు చూసినట్లయితే ప్రాథమిక హక్కులు, ప్రజాస్వామ్యం, భయోత్పాదం, పౌర చట్టాలు, బలవంతం అంటే నిర్బంధం చేయు, వ్యాఖ్యానించే హక్కు, జోక్యం చేసుకొనుట అనే వాటి గురించి ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒకసారి పాఠాన్ని మళ్ళీ వినండి. విని ఇంకేమైనా పాయింట్స్ ఉంటే నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని మీరు వాటిని రివిజన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఈ విధంగా చేసినట్లయితే మనకి ఈ లెసన్ పట్ల కానీ ఈ పాఠం పట్ల మనకు ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ all the best. Thank you. జై హింద్.